దివ్యాంగుల సంక్షేమం కోసం ప్రభుత్వం అందించే శబీరం నిధులను సద్వినియోగం చేసుకుని ఉపకరణాల పంపిణీ చేపట్టాలని బీజేపీ, జనసేన పార్టీ నాయకులు కోరారు. ఈ మేరకు బీజేపీ నాయకులు డేనియల్ బాబు, ఫిన్ని సాంబశివరావు, ఎస్ రాజు మరియు జనసేన నాయకుడు దేవగిరి రవిశంకర్ కలిసి తమ అభ్యర్థనను వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివ్యాంగులు రోజువారీ జీవితంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పారు. నడక, వినికిడి, దృష్టి వంటి సమస్యలతో బాధపడే వారికి అవసరమైన ఉపకరణాలు అందించే వారి జీవన ప్రమాణం మెరుగుపడుతుందని తెలిపారు. ప్రభుత్వం కేటాయించిన శబీరం నిధులు దివ్యాంగుల అవసరాలకు వినియోగించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు.
ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం రేపల్లె టౌన్లో మూడో వార్డులో మరి అలింకో వారి ఆధ్వర్యంలో దివ్యాంగులకి వారికి ఉచితంగా ఈ 3 చైర్స్ మరియు హ్యాండ్కి సంబంధించిన మన దీనికి సంబంధించిన అన్ని వికలాంగులకి సంబంధించిన అన్ని పరికరాలు కూడా ఈరోజు మనకి అప్లై చేసుకోవాల్సిందిగా ఈ సదవకాశాన్ని దివ్యాంగులు అందరూ ఉపయోగించుకుని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చిన మన అలింకో వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం నుంచి బీజేపీ తరఫున మేము వాళ్ళకి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.